ఒకప్పుడు చిన్న టెక్నిక్తో 10th అయిపోయిన వెంటనే ఉద్యోగ అవకాశాలు రప్పించుకునే ఒక అద్భుతమైన ఒక మార్గం ఉండేది, అదే పాలిటెక్నిక్. 10th అయిపోయిన వెంటనే పాలిటెక్నిక్లో జాయిన్ అయిపోయేవారు. అందులో ఐటీఐ అని, పిట్టర్ అని, ఎలక్ట్రికల్ అని రకరకాలు ఉండే, ఎలక్ట్రానిక్స్ అని రకరకాలు ఉండే, టెలికమ్యూనికేషన్స్ ఇలాగా. చాలామంది ఎక్కువ శాతం అంటే మళ్ళీ ఇంటర్ చదివి డిగ్రీ చదివి అంతా టైం వేస్ట్. అదే పాలిటెక్నిక్ వెళ్ళిపోతే అది ఒక రకంగా టెక్నికల్ విభాగం, చాలా ఫ్యాక్టరీల్లో లేదంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో పరిశ్రమల్లో అవకాశాలు వస్తాయి, ఈజీగా సెటిల్ అయిపోవచ్చు, పెద్ద టైం వేస్ట్ చేయక్కర్లేదు అనుకునేవారు. పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు చాలామందే ఉన్నారు. అప్పట్లో లేడీస్ కూడా, మహిళలు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవారు, అలాగే మేల్ క్యాండిడేట్స్ కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవారు. అయితే ఇప్పుడు ఆ పాలిటెక్నిక్ విద్య మీదే వన్నీ తగ్గిపోతుంది క్రమక్రమంగా. పాలిటెక్నిక్ విద్య అంటే ఓవైపు ఏటికి ఒక క్రమంగా చూసుకుంటే ఏ ఏడాదికి ఏడాది ప్రవేశాలు, కళాశాలల్లో అధ్యాపకుల కొరత, ఉపాధి సామర్థ్యాన్ని పెంచడంలో వెనుకబాటు, మరోవైపు కొత్త పుత్తలు తొక్కుతున్న అధునాతన ఇంజనీరింగ్ కోర్సులు వెరసి పాలిటెక్నిక్ ఉనికికి సవాల్ విసురుతున్నాయి. పాలిటెక్నిక్ కళాశాలకు స్వయం ప్రతిపత్తి అంటే అటానమస్ హోదా కల్పించేందుకు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి AICTE ప్రవేశపెట్టిన పథకాన్ని ఒక రకంగా పరిశీలిస్తే కొన్ని విషయాలు అయితే స్పష్టమవుతున్నాయట. ఈ స్వయం ప్రతిపత్తి విధానాన్ని 2 ఏళ్ల కిందట అమలు చేయగా ఇప్పటిదాకా మహారాష్ట్ర, కర్ణాటకలోని 5 కళాశాలలు మాత్రమే అర్హత సాధించాయి. 59% ప్రైవేటు యాజమాన్యాలే ఇక్కడ కీలకంగా ఉన్నాయి పాలిటెక్నిక్ వ్యవస్థలో. 2024-25లో AICTE ఆమోదించిన సంస్థల జాబితా ప్రకారం దేశంలో 3566 పాలిటెక్నిక్ కళాశాలలు ఉంటే వాటిలో 50% ప్రైవేటు యాజమాన్యాల చేతిలో ఉన్నాయి. అంటే కీలకమైన అంశం ఇది చాలా. ఒక రకంగా పాలిటెక్నిక్ ఏటా సీట్ల భర్తీ కోసం కళాశాలలు ఇబ్బందులు పడుతున్నాయి. అసలు పాలిటెక్నిక్ జాయిన్ అయ్యే వాళ్ళే లేరు, దాని మీద అవగాహన కూడా. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎంసెట్ అంతే, 10th అయిపోయిన ఇంటర్, తర్వాత ఎంసెట్, ఇంజనీరింగ్ సైడ్ లేదంటే డాక్టర్ ఇటే అయిపోతున్నారు అందరూ. ఎందుకంటే ఒకప్పుడు ఇంజనీరింగ్ విద్య అనేది కాస్తంత భారంగా ఉండేది, మెడికల్ అనేది భారంగా ఉండేది. ఇప్పుడు ఎప్పుడైతే అందుబాటులోకి వస్తుందో, ఈ నీట్ వచ్చిన తర్వాత అందరూ అటే వెళ్ళిపోతున్నారు. పాలిటెక్నిక్ వైపు మొగ్గు చూపే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. దీంతో టెక్నికల్గా అవగాహన ఉన్న వాళ్ళు టెక్నికల్ ఉద్యోగాల్లో కొరత కూడా ఏర్పడుతుంది. అందరూ ఇంజనీర్లు అయిపోతే ఇక మిగిలిన గ్రేడ్లో పనిచేసే వాళ్ళు ఎవరు ఉంటారు? ఏదేమైనా ఇప్పుడు ఇదే పాలిటెక్నిక్ విద్య మీద ఎందుకు వన్ను తగ్గుతుందో అది కూడా పూర్తిగా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోవడమే కారణం అనేది ఒకసారి ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి.